శారీరక, మానసిక, ఆధ్యాత్మికత ప్రశాంతత కోసం యోగా ఎంతగానో దోహదపడుతుందని ప్రముఖ యోగా గురువు మురళీకృష్ణ అన్నారు. జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలికల కళాశాలలో ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల ఆధ్వర్యంలో విద్యార్థులకు యోగా శిక్షణ శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా మురళీకృష్ణ మాట్లాడుతూ గత పది రోజులుగా విద్యార్థులకు యోగా సాధనలో శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. సూర్య నమస్కారాలు, ప్రాణాయామం వంటి వాటితో పాటు పలు ఆసనాల్లో శిక్షణ కొనసాగిస్తున్నట్లు చెప్పారు. వీటి వల్ల విద్యార్థుల్లో ఏకాగ్రత పెరుగుతుందని, చదువుతో పాటు ఆటపాటల్లోనూ మెరుగ్గా రాణించే అవకాశం ఉందంటున్నారు.
మా విద్యార్థులందరికీ
యోగా శిక్షణ శిబిరంలో పాల్గొన్న విద్యార్థులు మాట్లాడుతూ గత పది రోజులుగా జరుగుతున్న శిక్షణలో ఎన్నో కొత్త విషయాలు నేర్చుకోవడంతో పాటు యోగా సాధన ప్రాధాన్యతను తెలుసుకున్నామని చెప్పారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు జయశ్రీ మాట్లాడుతూ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగా శిక్షణా శిబిరాన్ని నిర్వహిస్తున్నామని, విద్యార్థులు సైతం ఆసక్తిగా యోగా సాధన చేస్తున్నట్లు చెప్పారు.
నరేంద్ర మోడీ గారు దీనికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. యోగా వల్ల ఎన్నో ఆరోగ్య ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని విద్యార్థులందరూ కూడా చక్కగా వీటిని ఆచరించి వారి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం జరిగింది.
డైలీ మాకు మార్నింగ్ యాక్టివిటీస్లో భాగంగా యోగా నేర్పిస్తుంటామండి. కానీ ప్రత్యేకంగా మురళీకృష్ణ గారు యోగా ట్రైనర్ వచ్చి నేర్పించడం వల్ల పిల్లలు ఇంకొంచెం షైన్ అయిపోయి మంచి యోగాసనాలు నేర్చుకోవడం జరుగుతుంది. చక్కగా వాళ్ళు ఈ టెన్ డేస్లో మంచి మార్పు వచ్చిందని మేము అనుకుంటున్నాము. వాళ్ళలో కాన్సన్ట్రేషన్ కానీ హెల్త్ పరంగా కొన్ని ట్రిక్స్ కూడా నేర్చుకొని మంచి ఆరోగ్యవంతులుగా తయారవుతున్నారు. మేము చాలా సంతోషిస్తున్నాం ఈ అవకాశం మాకు వచ్చినందుకు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మధ్య మధ్యలో ఉండడం వల్ల పిల్లలు కూడా మంచి షైన్ అవుతారు, మంచి ఆరోగ్యవంతులు అవుతారు.
యోగా గురించి పిల్లలకు అవగాహన ఇవ్వడంలో మేము తర్ఫీదునిస్తున్నాం. ఈ యోగా అనేది సైన్స్కు సంబంధించినది. యోగా వలన మంచి ఆరోగ్యం వస్తుంది, సంపూర్ణమైన ఆరోగ్యం, సంస్కారం వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో చిన్నారులందరినీ ఒక చోటకు చేర్చి ప్రతిరోజు ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానం, సూర్య నమస్కారాలు, ఎక్సర్సైజులు, ప్రవచనాలు, ఇంకా ఆధ్యాత్మిక ప్రవచనాలు అందించడం జరుగుతూ ఉంటుంది.
మా పాఠశాలలో ప్రతి రోజు యోగా కార్యక్రమం జరుగుతుంది. యోగా వల్ల మాకు ఎంతో ఆరోగ్యం వస్తుంది. మేము యోగాలలో మొదటిగా ఏడు ప్రాణాయామాలు చేస్తున్నాము. వాటి వల్ల మన మేధాశక్తి ఎంతో పెరుగుతుంది. అందులో ముఖ్యంగా తబలా బాతం అని ఉంటుంది. దానివల్ల మన అవయవాలు ఎంతో శుభ్రమవుతాయి. మనం ఎంతో విషయాలు నేర్చుకోవచ్చు. మనం ప్రతిరోజు మెడిటేషన్ చేయడం వల్ల మన జ్ఞానశక్తి కూడా పెరుగుతుంది.
సార్ యోగా క్లాస్లో మేము చాలా పార్టిసిపేట్ చేస్తున్నాము. క్లాసెస్ టైంలో కూడా అసలు ఎలాంటి ఇబ్బంది ఉండట్లేదు. ఇవి చేసిన దగ్గర నుండి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఏమైనా బాడీ పెయిన్స్ ఉన్నా ఏదైనా తొందరగానే పోతున్నాయి. ఇది చేయడం వల్ల కాన్సన్ట్రేషన్ కూడా స్టడీస్లో బాగా పెరుగుతుంది. ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఈ టెన్ డేస్ నుంచి ఏం ఎక్కువ కనపడట్లేదు. చాలా రిలీఫ్గా ఉంది యోగా చేయడం వల్ల రోజు మార్నింగ్.